విజయవాడలో వర్షం, వరద నీరు, మురుగు వంటి ప్రతికూల వాతావరణంలో సైతం వరద బాధితులకు సహాయ సహకారాలు అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు macherla పట్టణం నుండి మెప్మా సీఎంఎం సుబ్బారావు ఆధ్వర్యంలో సుమారు 250 మంది మెప్మా సిబ్బంది డ్వాక్రా మహిళలు విజయవాడ వెళ్లి అక్కడ సహాయ కార్యక్రమాలలో, సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మెప్మా ఉన్నతాధికారులు ఆదేశాలతో ఆపదలో ఉన్న వారికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని macherla పట్టణం నుండి 250 మంది మెప్మా సిబ్బంది డ్వాక్రా మహిళలు పాల్గొని తమ వంతు సహకారం అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఓ రాజశేఖర్, అంజలి పాల్గొన్నారు.
అదే తక్కువ ఉన్నట్టుంది. ఒకటి వెయిట్ ఉంది.